Janasena party అధ్యక్షుడు pawan kalyan, ఆ పార్టీ నేతలు నాదెండ్ల మనోహర్, మచిలీపట్నం ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న balasowry పై కేంద్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదు అందింది. navarang party అధ్యక్షుడు షేక్ జలీల్ ఈ మేరకు ఫిర్యాదు చేశారు. ఈ ముగ్గురు నాయకులు కలిసి తనను చంపేందుకు ప్రయత్నిస్తున్నారని ఈసీకి ఫిర్యాదు చేశారు. navarang party కూడా ఎన్నికల్లో పోటీ చేసేందుకు సిద్ధమైంది. ఎన్నికల సంఘం ఆ పార్టీకి బకెట్ గుర్తును కేటాయించింది. ఈ బకెట్ గుర్తు జనసేనకు సంబంధించిన గాజు గ్లాసు గుర్తుకు దగ్గరగా పోలిక ఉండడంతో Janasena నాయకులు పోటీ చేయకుండా నవరంగ్ పార్టీని నిరోధించేందుకు ప్రయత్నిస్తున్నారని, అందులో భాగంగానే తనను పిలిచి బెదిరించారని షేక్ జలీల్ చెబుతున్నారు. ప్రజలు గందరగోళానికి గురవుతారు కాబట్టి మీరు ఈసారి పోటీ చేయవద్దు అంటూ తనను pawan kalyan బెదిరించారని, కావాలంటే 5 కోట్ల రూపాయలు ఇస్తామంటూ ప్రలోభ పెట్టారని కూడా షేక్ జలీల్ చెబుతున్నారు. కానీ తాను అందుకు అంగీకరించకపోవడంతో మచిలీపట్నం ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న balasowry ఏకంగా హోటల్ ఐలాపురంలో తన తుపాకీ తీసుకొని మరీ తనకు గురిపెట్టి బెదిరించారని, పోటీ నుంచి తప్పుకోకపోతే చంపేస్తామంటూ వార్నింగ్ ఇచ్చారు. కాబట్టి స్వేచ్ఛాయుత ఎన్నికలు జరిగేందుకు, తనకు ప్రాణహానిని నిరోధించేందుకు ఈ ముగ్గురిపై తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా ఆయన కేంద్ర ఎన్నికల సంఘాన్ని కోరారు. కేంద్ర ఎన్నికల సంఘం దీనిపైన స్పందించింది. షేక్ జలీల్ ఫిర్యాదును రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి ముఖేష్ కుమార్ మీనాకు ఫార్వర్డ్ చేసింది. దీనిపైన విచారణ జరిపి తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా ఆదేశించింది. బకెట్ గుర్తు, జనసేనకు సంబంధించిన గాజు గ్లాస్ గుర్తు, ఈ రెండు గుర్తులైతే చాలా దగ్గర పోలిక ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే navarang party పోటీ చేస్తే జనసేనకు ఇబ్బంది వస్తుంది అన్న ఆందోళన ఆ పార్టీలో ఉంది. కాబట్టి ఆ పార్టీని పోటీలో లేకుండా నిరోధించేందుకైతే వీళ్ళు ప్రయత్నించారు. అందులో భాగంగానే 5 కోట్ల రూపాయలు ఆఫర్ చేశారు. ఒప్పుకోకపోవడంతో తుపాకీ పెట్టి బెదిరించారు అని ఆ పార్టీ అధ్యక్షుడు షేక్ జలీల్ చెప్తున్నారు. మరి ఇందులో నిజానిజాలు ఏంటి? Janasena పార్టీ ఎలా స్పందిస్తుంది? ఇప్పుడు ఎన్నికల సంఘం ఎలాంటి చర్యలు తీసుకుంటుంది అన్నది చూడాలి.